ఫ్రెండ్స్, మహీంద్రా నుంచి వచ్చిన అత్యంత చిన్న ఇంకా అఫోర్డబుల్ ఎలక్ట్రిక్ ఎస్యూవీ ఏదంటే అదే ఈ mahindra XUV 3xo ev. ఇది పూర్తిగా కొత్త కార్ కాదు, మనకిప్పటికే తెలిసిన ICE XUV 3XO మీదే తయారైన ఫుల్ ఎలక్ట్రిక్ వర్షన్. సింపుల్గా చెప్పాలంటే పాత XUV 400కి ఇది డైరెక్ట్ రీప్లేస్మెంట్ అన్నమాట. మహీంద్రా ఈ కార్ని అసలు ఎవరికి టార్గెట్ చేసిందంటే city drive, daily office use, first time EV కొనాలనుకునే వాళ్ళకి. ముందు వేరియంట్స్ అండ్ ధరలు చూద్దాం. ఇక్కడ ఎక్కువ కన్ఫ్యూజన్ లేదు, ఎందుకంటే మొత్తం రెండు వేరియంట్స్ మాత్రమే. బేస్ వేరియంట్ AX5 ధర 13.98 లక్షలు. టాప్ వేరియంట్ AX7L 14.96 లక్షలు. ఇవి రెండు ఎక్స్ షోరూమ్ ప్రైసెస్. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, హోమ్లో ఛార్జ్ చేసుకోవడానికి 7.2 kilowatt AC charger కావాలంటే అదనంగా 50,000 అదనంగా కట్టాలి. ఇప్పుడు అసలు important point, battery, motor and range. ఈ కార్లో ఒక్క బ్యాటరీ ఆప్షన్ మాత్రమే ఉంది. అది 39.4 kilowatt hour battery. ARAI claim చేసిన రేంజ్ ఎంతంటే 351 కిలోమీటర్లు. కానీ రియల్ వరల్డ్లో సిటీ ప్లస్ నార్మల్ డ్రైవింగ్లో 280 నుంచి 290 కిలోమీటర్ల వరకు రావచ్చు. మోటార్ పవర్ విషయానికొస్తే 150 horse power, 310 newton meter torque. EV కాబట్టి పికప్ చాలా స్మూత్గా, ఇన్స్టెంట్గా వస్తుంది. ఇది ఫ్రంట్ వీల్ డ్రైవ్ EV. ఇప్పుడు ఛార్జింగ్ టైం చూద్దాం. 7.2 కిలోవాట్ AC ఛార్జర్తో 0 నుంచి 100% ఛార్జ్ అవ్వడానికి సుమారుగా 6.5 గంటలు పడుతుంది. అదే 50 kilowatt DC fast charger అయితే 0 నుంచి 80% కేవలం 50 నిమిషాల్లోనే. అంటే హోమ్ ఛార్జింగ్, పబ్లిక్ ఛార్జింగ్ రెండిటికీ బాగానే సపోర్ట్ ఉంది. సైజ్ అండ్ ప్రాక్టికాలిటీ గురించి మాట్లాడితే ఇది ఒక కాంపాక్ట్ ఎస్యూవీ. సిటీ డ్రైవింగ్కి చాలా ఈజీ. బూట్ స్పేస్ ఎంతంటే 364 లీటర్లు. రియర్ సీట్స్ ఫోల్డ్ చేస్తే ఇంకా ఎక్కువ స్పేస్ వస్తుంది. కానీ ఇక్కడ ఒక చిన్న మైనస్ ఉంది. ఫ్రంక్ అంటే ఫ్రంట్ బూట్ లేదు. బ్యాటరీ ఫ్లోర్ కింద ఉండటం వల్ల రియర్ సీట్లో అండర్ థై సపోర్ట్ కొంచెం యావరేజ్గా అనిపిస్తుంది. ఇంటీరియర్లోకొస్తే black plus beige dual tone theme, copper colour highlights, ఇవే ఈ ఈవీకి స్పెషల్ ఐడెంటిటీ. ముందు రెండు పెద్ద స్క్రీన్స్ కనిపిస్తాయి. రెండు 10.25 inch screens. ఒకటి డిజిటల్ క్లస్టర్, ఇంకొకటి touch infotainment. Wireless Android Auto, Apple CarPlay, wireless phone charger కూడా ఉంది. డ్యూయల్ జోన్ క్లైమేట్ కంట్రోల్ కూడా ఉంది. కలర్ ఆప్షన్స్ మొత్తం ఆరు colours: Everest White, Galaxy Grey, Nebula Blue, Stealth Black, Tango Red, Deep Forest Green. Safety విషయంలో మహీంద్రా కాంప్రమైజ్ కాలేదు. బేస్ వేరియంట్ నుంచే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ స్టాండర్డ్గా ఇచ్చారు. ESC, traction control, electronic parking brake.
టాప్ వేరియంట్ AX7Lలో 360 degree camera, level 2 ADAS కూడా ఉంది. అడాస్లో ఏముంటాయంటే adaptive cruise control, lane keep assist, forward collision warning, autonomous emergency braking. కానీ గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ టాప్ వేరియంట్లో మాత్రమే. ఇప్పుడు త్వరగా Pros & Cons చూద్దాం. Pros: affordable EV SUV, instant torque, city drive చాలా ఫన్. బేస్ వేరియంట్ నుంచే ఫీచర్స్ ఎక్కువ. Dual screen setup, premium feel, six air bags standard. AX7Lలో ADAS and 360 camera, 364 లీటర్ల బూట్, ఫ్యామిలీ యూస్కి సరిపోతుంది. ICE EV ఒకే డిజైన్, మార్పు అనిపించదు. కాన్స్: frunk లేకపోవడం, ఒక్క బ్యాటరీ ఆప్షన్ మాత్రమే, లాంగ్ హైవే ట్రిప్స్కి range limit, DC fast charging ఇంకా ఫాస్ట్ అయ్యుండొచ్చు. ADAS బేస్ వేరియంట్లో లేదు. టాటా నెక్సాన్ EV long range లాంటి రేంజ్ లేదు. ఫైనల్గా చెప్పాలంటే, డైలీ సిటీ డ్రైవ్ చేస్తే, ప్రీమియం ఫీచర్స్ కావాలంటే, ICE నుంచి ఈవీకి షిఫ్ట్ అవ్వాలనుకుంటే mahindra XUV 3xo ev ఒక స్ట్రాంగ్ అండ్ ప్రాక్టికల్ చాయిస్. కానీ లాంగ్ హైవే రన్స్ ఉంటే మాత్రం రేంజ్ని తప్పకుండా కన్సిడర్ చేయండి. మీకు ఈ ఈవీ ఏమనిపించింది? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఆనెస్ట్ ఆటో కంటెంట్ కోసం ఆటోబస్ తెలుగు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Thank you. జై హింద్.